హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగమణి అండి. అగో చూడండి, మేము ట్రైన్లో గుంటూరు ప్యాసింజర్ అనమాట. మేము డొంకనవలస స్టేషన్లో దిగుతాము. మా అమ్మాయికి ఆషాఢం అయిపోయింది కదా, వాళ్ళ అత్తవారింటికి దిగబెట్టడానికి వెళ్తున్నాము అండి. మా మరదలు ఎల్లో కలర్ డ్రెస్ చూడండి, ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటుంది, చాలా కలివిడిగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చాలా సరదాగా ఉంటుందండి మా మరదలు. మా మరదలు అంటే మాకు చాలా ఇష్టం అండి. అలాగే మొత్తం ట్రైన్లో అందరూ పరిచయం అయిపోయారండి. మా మరదలు అంటే ఇంకా చెప్పక్కర్లేదు, అలా చూడండి అందరూ పరిచయం అయిపోయారు. ఒకరేమో కోమటిపల్లి, ఒకరేమో డొంకున వలస, ఒకరేమో బొబ్బిలి, ఒకరేమో పార్వతీపురం అండి. వాళ్ళందరూ దిగుతారనమాట. దిగిపోయాము, మేము ఆటో ఎక్కిపోతున్నాం అనమాట మా ఊరికి. ఆటోలో మా ముగ్గురం, మరి వాళ్ళందరూ ఎటు ఎటు కదా, మేము డొంకన వలసలో దిగిపోయామన్నమాట. మా మరదలు, మా పాప, నేననమాట. మా ఊరండి. అగో మా ఊర్లో దిగిపోయామండి. అగో మేము నడుస్తూ వెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళీ మేము రాజాం వెళ్ళాలండి. రాజాం వెళ్ళి మేము సామాన్లు కొనుక్కోవాలి రేపే. ఎందుకంటే మా అమ్మాయికి రేపే మళ్ళీ ముహూర్తానికి అడుగు పెట్టాలి కాబట్టి ఒక దిగిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము ఇంకా ఫాస్ట్గా చూడండి. ఎందుకంటే మరి మేము అంతే, నేను వీడియో తీస్తున్నాను కాబట్టి మా పాప వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారండి, అంతేని ఇంకేం కాదు. మా ఊరు చూడండి బాగుందా. అయితే మేము మరి మా పాపకి పసుపు పెట్లు పెట్టాలంటే మేము రాజాం వెళ్ళాలన్నమాట. ఆవిడకి చెప్తున్నాము, ఇంకో మాకు ఇలాంటి బుట్టలు 3 కావాలి, పసుపు వేసి ఆ బుట్టల నిండా పసుపు వేసి పెడతామండి మరి మేము. ఒక చూడండి, ఇంకా ఇది అయిపోయింది కదా, ఇది అవుతుంది కదా, ఇక్కడ అల్లుతున్నారు కదా. మరి మేము సరే అల్లుతానని చెప్పారనమాట. మేము మరి రేపు స్వీట్లు వండాలంటే ఆ స్వీట్లకి సామాన్లు కొనాలి కదా. మాకేంటంటే అది రాజాము గంగా కావ్య షాప్ అనమాట. అది ఆ షాపింగ్కి వచ్చామండి. మాధవి బజారు, రాజాము మాధవి బజారు గంగా కావ్య షాపు. అగో ఓనర్ గారు అతనండి. హోల్సేల్ రేటేనండి, చాలా తక్కువగా ఇస్తారు. మేము ఎందుకంటే మా అమ్మాయి పెళ్ళికి కూడా మేము ఇక్కడే కొన్నాము. అందుకు ఆషాఢం సారికి సామాన్లు, స్వీట్లు సామాన్లకి అన్నిటికీ మొత్తం అన్నీ మేము కూడా ఇక్కడే కొంటామండి. ఎందుకంటే మాకు చాలా తక్కువ రేట్లు అంటే హోల్సేల్గా ఇస్తారు. హోల్సేల్ కన్నా ఇంకా ఒక రూపాయి తక్కువగా ఇస్తారండి ఆ సారు. చాలా మంచివారు. షాప్ కూడా చాలా ఇదండి, ఎప్పుడు అసలు ఖాళీ ఉండదండి ఆ షాప్లో అయితే మాత్రం. ఎప్పుడు వెళ్ళినా సరే ఎంత తక్కువలోనే ఇస్తారండి. ప్రతి ఒక్కరు ఎవరైనా మీరు రాజంలో షాపింగ్ చేయాలంటే గంగా కావ్య షాపింగ్కి వెళ్ళండి, షాపింగ్లో తక్కువ రేటుకి ఇస్తారండి. మరి మేము ఇంక ఇవన్నీ ఇప్పుడు కొనేస్తున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ మేము ఏంటంటే మా అమ్మాయికి మరి ఇవి సామాన్లన్నీ కొనిస్తే రేపు నెక్స్ట్ మా అమ్మాయికి శారీ కొనాలన్నమాట. శారీకి ఇక వేరే షాప్కి అలా నడుస్తున్నాం అనమాట. బట్టల షాప్కి వెళ్ళాలి. బట్టలు మా పాపకి అల్లుడికి బట్టలు పెట్టాలి కదండి, అందుకే ఇక షాపింగ్కి వెళ్తున్నాము.
అలాగ నడుస్తుంటే చూడండి, అలా దగ్గర దగ్గరికి ఇంకా వచ్చేస్తుంది. ఇంకా 2 సెకండ్లు అగో ఆ షాప్కి వెళ్ళామండి. మారుతి షాప్ అనమాట. షాప్ పేరు మారుతి. అక్కడ కూడా హోల్సేల్ రేట్లో ఇస్తారండి ఆ షాప్లో. మా అమ్మాయి పెళ్ళికి కూడా మేము అక్కడే తీసుకున్నామండి. మరి ఇప్పుడు కూడా మేము అక్కడే తీసుకుంటామని వెళ్ళాము. మా అమ్మాయికి చీర సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. చేస్తుంటే మా అమ్మాయి కూడా అలాగా చేస్తుంది, ఏ చీర బాగుంటుంది ఏ చీర అనేది అలా అలా చూస్తుంది. ఆ చీర తీసింది అనమాట. ఇది కొంచెం నాకు నచ్చిందని చెప్తుంది. అయితే సరేలే అనేసి ఉన్నాను. వాళ్ళందరూ కూడా మా పాప తాలూకా అదే కొత్త పెళ్లి కూతుర్లే అనమాట, ఆషాఢం పెళ్లి కూతుర్లేని వాళ్ళు కూడా వచ్చి షాపింగ్ చేసుకుంటున్నారండి. అగో మా అమ్మాయికి నచ్చింది అన్నది ఆ సారీ నా చేతిలో ఉంది కదా, ఇంకెందుకని సరే తీసుకుందామని చూసాము. ఓకే అని మా పాప చెప్పింది. అగో ప్యాక్ చేయమని చెప్పాను. అంటే సరేనమ్మా అనేసి అన్నారు. అంటే ఇప్పుడు నేనేమో ఇంకా కౌంటర్కి అలా ఇలా నడుచుకుంటూ చూసుకుంటూ వస్తున్నాను. ఆ చీర కౌంటర్కి ఇచ్చేసారండి. కౌంటర్లో ఓనర్ గారు బిల్లు కొడతారు. కొట్టేశారు. కొట్టేసాక మాకు ప్యాక్ చేసి ఇచ్చేసారండి సారీ. అగో చూడండి, రాజేమో మారుతి షాపింగ్ మాల్. ప్రతి ఒక్కరు అక్కడ కొనండి, హోల్సేల్ ఇస్తారు, తక్కువ రేట్.